Hello everyone, welcome to our channel. ఈరోజైతే ఎర్రమిరపకాయలు టమాటో చట్నీ అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీ అనేది ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. ముందుగా ఈ చట్నీ కోసం అయితే ఎర్రగా ఉన్న టమాటోల్ని తీసుకోవాలి. హాఫ్ కేజీ వరకు అయితే టమాటోల్ని తీసుకున్నాను. ఈ విధంగా ఎర్రగా ఉన్న టమాటాలని తీసుకుంటే చట్నీ అనేది కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ఈ టమాటోలను అయితే తీసుకొని నీట్గా వాష్ చేసుకొని తడ అనేది ఏం లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఎర్రమిరపకాయలని కూడా తీసుకున్నాను. ఇవి పావు కేజీ వరకు ఉంటాయి ఎర్రమిరపకాయలు అయితే. వీటిని కూడా కడిగి ఆరబెట్టుకోవాలి. తడ అనేది లేకుండా ఆరబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి కడాయి కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోవాలి. మెంతులు అనేవి ఎక్కువగా వేసుకుంటే పచ్చడి అనేది చేదొస్తుంది. హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకొని 2 స్పూన్స్ వరకు ఆవాల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు అదే కడాయిలోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా వాటర్ అనేవి అంతా పైకి వచ్చాయి కదా. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి టమాటో ముక్కల్ని. ఇప్పుడు దీంట్లోకే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా వేస్తున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుంది. ఈ చింతపండుని కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మరో 5 మినిట్స్ అలా ఈ వాటర్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా 5 మినిట్స్ తర్వాత చూసినట్లయితే టమాటో ముక్కలన్నీ దగ్గరికి వచ్చాయి కదా, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటో ముక్కల్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ గిన్నె తీసుకొని మనం ఇందాక వేయించి పెట్టిన మెంతులు ఆవాల్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తని పౌడర్లో మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం తీసుకున్న ఎర్రమిరపకాయల్ని మిక్సీ జార్లోకి వేసుకొని దీంట్లోకే టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి.
ముందుగా మిరపకాయలని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు చల్లారిన టమాటో ముక్కల్ని కూడా వేసుకొని దీంట్లోకి ఇంకొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఫస్టే సాల్ట్ ఎక్కువగా వేసినట్లయితే మళ్ళీ ఏం వేసుకోవద్దు. నేను ఇందాక మిరపకాయల వరకే వేసాను కాబట్టి మళ్ళీ సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ని కూడా వేసిన తర్వాత ఒకసారి మిక్సీ పట్టి మళ్ళీ ఒక వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి. అంటే ఒక గడ్డ, ఒక పెద్ద గడ్డ వెల్లుల్లిపాయలని కూడా ఇందులోకే వేసుకోవాలి. పొట్టు తీయకుండానే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని మనం ఇందాక పట్టి పెట్టుకున్న మెంతులు ఆవాల పొడిని కూడా వేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మళ్ళీ కడాయి పెట్టుకొని అందులోకి 1 కప్ వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి జీలకర్ర ఆవాల్ని వేసుకోవాలి. జీలకర్ర ఆవాల్ని వేసిన తర్వాత దీంట్లోకి ఒక 5-6 వెల్లుల్లిని కూడా ఈ విధంగా క్రష్ చేసి వేసుకోవాలి. అలానే 5-6 ఎండుమిర్చిని కరివేపాకుని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులోకి మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటో పేస్ట్ అంతా వేసుకోవాలి. ఇదంతా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 to 3 minutes అలా స్టవ్ ఆన్లోనే ఉంచేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. 2 మినిట్స్ అలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే అండి, చట్నీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చట్నీ అయితే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ చట్నీ అయితే 3 మంత్స్ వరకు నిల్వ కూడా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ చట్నీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.